హాయ్ హలో అండి, ఇక్కడ నేను పులిహోర ఏ విధంగా తయారు చేస్తున్నాను చూడండి. నిమ్మకాయ పులిహోర చాలా బాగుంటుందండి. ఈ విధంగా తయారు చేసుకుంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, శనగపప్పు వేసుకోవాలి, మినపప్పు వేసుకోవాలి, ఇంకా కొంచెం జీలకర్ర నేను యాడ్ చేసిన తర్వాత పల్లీలు కూడా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి చీలికలను వేసేయాలి. పచ్చిమిర్చి చీలికలు మీ ఇష్టం, అంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, అది మీ చాయిస్. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వల్లనే పులిహోర చాలా టేస్టీగా వస్తుందండి, పల్లి కరివేపాకు పచ్చిమిర్చి వల్లనే. తర్వాత ఇక్కడ కలిపిన తర్వాత ఇవి బాగా ఫ్రై అవుతున్నప్పుడు మనం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు తగినంతగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పులిహోర అనేది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. పులిహోరలో ఎక్కువ పప్పులు వేస్తే ఏమవుతుందంటే నవ్వులుతున్నప్పుడు పంటి కింద పడి చాలా చాలా రుచిగా ఉంటుంది, మనకు తినాలనిపిస్తుంది. నోరు టేస్ట్గా లేనప్పుడు కొందరికి ఎక్కువ ఇట్లాంటివి పల్లీలు శనగపప్పు వేస్తే కూడా కొందరికి నచ్చదు, ప్లెయిన్గా ఉండాలని కూడా అనుకుంటారు కొందరు. కొందరికి ఈ విధంగా బాగా నచ్చుతుంది. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత గుజ్జు ఇప్పుడు మనం ఏం చేయాలంటే నిమ్మకాయలు ఆల్రెడీ పిండి ఒక దాంట్లో గిన్నెలో పోసి పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ రసము వేసుకోవాలండి, నిమ్మకాయ జ్యూసు. ఈ నిమ్మకాయతో గింజలు ఉన్నాయి చూడండి, ఇలా బొర్రలున్న జాలగంట తీసుకొని దాంట్లో ఉడబోసుకోవాలి. ఏమైనా గింజలున్నా దానిపై నుంచి తీసి పడేసేయాలి. ఈ గుజ్జు కూడా బాగా ఉడకాలి. గుజ్జు బాగా ఎంతసేపు ఉడికితే అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం గుజ్జు ఉడికిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసుకుంటాం కాబట్టి ఈ నిమ్మకాయ కూడా గుజ్జు కూడా తక్కువ ఉంటుంది కాబట్టి మనకు అంత గుజ్జు రాదు. కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఈ గుజ్జు బాగా ఉడకాలి. ఉడికితే చాలా టేస్టీగా వస్తుంది నిమ్మకాయ పులిహోర. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మన తెలంగాణలో దీన్ని చిత్రాన్నం అంటారు. ఈ చిత్రాన్నం అనేది ఎంత టేస్టీగా ఉంటుందంటే కర్రీ లేకపోయినా నడిచిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కర్రీస్ లేనప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే ఏమవుతుందంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చల్లార్చిన ఆ పులిహోర దాంట్లో ఈ అన్నాన్ని కలుపుతున్నాను. పొడి పొడిగా వేసి అన్నం కలిపి మంచిగా పులిహోరను కలుపుకోవాలి. సాల్ట్ వేయాలి తగినంత వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ఎంత బాగుంటుంది ఎంత బాగుంది చూడండి.